ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయం ఇస్సాకు వృద్ధుడై అతని కనులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏసావతో నా కుమారుడా అని అతని పిలవగా అతడు చిత్తము నాయనా అని అతనితో అనెను అప్పుడు ఇస్సాకు ఇదిగో నేను వృద్ధుడను నా మరణ దినము నాకు తెలియదు కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము నేను చావక మునుపు నిన్ను నేను ఆశీర్వదించినట్లు నాకు ఇష్టమైన రుచిగల భోజ్యంలను సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పెను ఇసాకు తన కుమారుడకు ఏసావుతో ఇట్లు చెప్పుచుండగా రిప్కా వినుచుండెను ఏసావు వేటాడి మాంసము తెచ్చుటకు అడవికి వెళ్ళెను అప్పుడు రిప్కా తన కుమారుడకు యాకోబును చూచి ఇదిగో నీ తండ్రి నీ అన్నయ్యైన ఏసావుతో మృతి పొందక మునుపు నేను తిని యహోవా సన్నిధిని నిన్ను ఆశీర్వదించునట్లు నా కొరకు మాంసము తెచ్చి నాకు రుచిగల భోజ్యములను సిద్ధపరచమని చెప్పగా వింటిని కాబట్టి నా కుమారుడా నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్టు చేయము నీవు మందకు వెళ్లి రెండు మంచి పిల్లలను అక్కడి నుండి నా యొద్దకు తెమ్ము వాటితో నీ తండ్రికి ఇష్టమైన రుచిగల భోజ్యములను అతనికి చేసేదను నీ తండ్రి పొందక ముందు అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించినట్లు నీవు వాటిని నీ తండ్రి వద్దకు పోవాలని పోవాలనెను అందుకు యాకోబు నా సహోదరుడైన యేసావు రోమము గలవాడు నేను నున్నని వాడాను కదా ఒకవేళ నా తండ్రి నన్ను తడవి చూచును అప్పుడు నేను అతని దృష్టికి వంచకుడనుగా తోచిన ఎడలా నా మీదికి శాపమే కాని ఆశీర్వాదము తెచ్చుకొనని చెప్పాను అయినను అతని తల్లి నా కుమారుడా ఆ శాపం నా మీదికి వచ్చను గాక నీవు నా మాట మాత్రము విని పోయి వాటిని నా యొద్దకు తీసుకొని రమ్మని చెప్పగా అతడు వెళ్ళి వాటిని తన తల్లి యొద్దకు తీసుకొని వచ్చాను అతని తల్లి అతని తండ్రికి ఇష్టమైన రుచిగా నా భోజ్యంలను సిద్ధపరచను మరియు తన జ్యేష్ఠ కుమారుడకు యేసావునకు సొగసైన వస్త్రములు ఇంట తన యొద్ నుండెను గనక రిప్కా వాటిని తీసి తన చిన్న కుమారుడకు యాకోబునకు తొడిగించి ఆ మేకపిల్లల చర్మములతో అతని చేతులను అతని మెడ మీద నునుపు భాగమును కప్పి తాను సిద్ధపరిచిన రుచిగల రొట్టెను తన కుమారుడకు యాకోబు చేతికి అతడు తన తండ్రి వద్దకు వచ్చి నా తండ్రి అని పిలవగా అతడు ఏమి నా కుమారుడా నీ వెవరని అడిగను అందుకు యాకోబు నేను ఏసావు అను నీ జ్యేష్ఠ కుమారుడను నీవు నాతో చెప్పిన ప్రకారము చేసియున్నాను నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దానిని తినుమనెను అప్పుడు ఇస్సాకు నా కుమారుడా ఇంత శీఘ్రముగా అది నీకెట్లు దొరికినని అడుగగా అతడు నీ దేవుడైన యహోవా నా ఎదుటికి దానిని రప్పించుట చేతనే అని చెప్పాను అప్పుడు ఇస్సాకు నా కుమారుడా నీవు ఏసావను నా కుమారుడవో కావో నేను నిన్ను తడవి చూచెదను దగ్గరికి రమ్మని చెప్పాను యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరికి వచ్చినప్పుడు అతడు అతని తడవి చూచి స్వరము యాకోబు స్వరమే గాని చేతులు ఏసావు చేతులే అనెను యాకోబు చేతులు అతని అన్నయ్యైన ఏసావు చేతుల వలె రోమము గలవైనందున ఇస్సాకు అతనిని గుర్తుపట్టలేక అతన్ని దీవించి ఏసావు అను నా కుమారుడవు నీవేనా అని అడగగా యాకోబు నేనే అనెను అంతటా అతడు అది నా యొద్దకు తెమ్ము నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తిన్ తిందునెను అతడు తెచ్చినప్పుడు అతడు తినెను ద్రాక్ష రసము తేగా అతడు త్రాగెను తరువాత అతని తండ్రి అయిన ఇస్సాకు నా కుమారుడా దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకోమని అతనితో చెప్పెను అతడు దగ్గరికి వచ్చి అతని ముద్దు పెట్టుకొనెను అప్పుడు అతడు అతని వస్త్రములను వాసన చూచి అతని దీవించి ఇట్లా ఇదిగో నా కుమారుని సువాసన ఎహోవా దీవించిన చేని సువాసన వలన ఉన్నది ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్ష రసమును దేవుడు నీకు అనుగ్రహించును గాక జనములు నీకు దాసులగుదురు జనములు నీకు సాగిల పడుదురు నీ బంధువుల బంధుజనులకు నీవు ఏలికవై ఉండము నీ తల్లిపుత్రులు నీకు సాగిల పడుదురు నిన్ను శపించువారు శపింపబడుదురు నిన్ను దీవించువారు దీవింపబడుదురుగాక ఇసాకు యాకోబును దీవించుటైన తరువాత యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు ఎదుట నుండి బయలుదేరి వెళ్లిన తక్షణమే అతని సహోదరుడైన ఏసావు వేటాడి వచ్చెను అతడును రుచిగల భోజ్యములను సిద్ధపరచి తన తండ్రి యొద్దకు వచ్చి నా తండ్రి నన్ను దీవించినట్లు లేచి నీ కుమారుడు వేటాడి తెచ్చిన దాన్ని తినుమని తన తండ్రితో ననెను అతని తండ్రి అయిన ఇస్సాకు నీ వెవరు అని అతన్ని అడిగినప్పుడు అతడు నేను నీ కుమారుడను ఏసావు అను నిజేష్ట కుమారుడనగా ఇస్సాకు మిక్కుటముగా గడగడ వణుకుచు అట్లయితే వేటాడిన భోజ్యం నా యొద్దకు తెచ్చిన వారెవరు నీవు రాకమునుపు నేను వాటన్నిటిలో తిని అతనిని నిజముగా దీవించి తిని అతడు దీవింపబడిన వాడే అనను ఏసావు తన తండ్రి మాటలు వినినప్పుడు దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి ఓ నా తండ్రి నన్నును దీవించుమని తన తండ్రితో చెప్పాను అతడు నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి నీకు రావలసిన దీవెన తీసుకొని పోయాను ఏసావు యాకోబు అని పేరు అతనికి సరిగానే చెల్లినది అతడు నన్ను ఈ రెండు మారులు మోసపుచ్చాను నా జ్యేష్ఠత్వము తీసుకొనెను ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావలసిన దీవెనను అని చెప్పి నా కొరకు మరి ఏ దీవెనయు మిగిల్చి ఉంచలేదా అని అడిగాను అందుకు ఇస్సాకు ఇదిగో అతని నీకు ఏలికనుగా నియమించి అతని బంధుజనులందరినీ అతనికి దాసులుగా ఇచ్చితిని ధాన్యమును ద్రాక్ష రసమును ఇచ్చి అతన్ని పోషించితిని కనుక నా కుమారుడా నీకేమి చేయగలనని ఏసావుతో ప్రత్యుత్తరం ఇయ్యగా ఏసావు నా తండ్రి నీ వద్ద ఒక్క దీవెనయే ఉన్నదా నా తండ్రి నన్ను నన్ను కూడా దీవించమని తన తండ్రితో చెప్పి ఏసావు ఎలుగెత్తి ఎడవగా అతని తండ్రి అయిన ఇస్సాకు నీ నివాసము భూసారము లేకయు పడు ఆకాశపు మంచు లేకయు నుండును నీవు నీ కత్తి చేత బ్రతుకుదువు నీ సహోదరునికి దాసుడవగుదువు నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచి వేయదు అని అతనికి ఉత్తరం ఇచ్చను తన తండ్రి యాకోబుకి ఇచ్చిన దీవెన నిమిత్తము ఏసావు అతని మీద పగబట్టాను మరియు ఏసావు నా తండ్రిని గూర్చిన దుఃఖ నినుమలు సమీపముగా అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపేదని అనుకునేను రిప్కా తన పెద్ద కుమారుడైన ఏసావు మాటలను గూర్చి వినినప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన యాకోపును నంపి అతనితో ఇట్లనెను ఇదిగో నీ అన్న అయిన నిన్ను చంపెదనని చెప్పి నిన్ను గూర్చి తన్ను తాను ఓదార్చుకొనిచున్నాడు కాబట్టి నా కుమారుడా నీవు నా మాట విని లేచి హారానులో నున్న నా సహోదరుడగు లాభాను వద్దకు పారిపోయి నీ అన్న కోపము చల్లారు వరకు నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని అతడు మరచు వరకు లాభాను నొద్ద కొన్నాళ్లు ఉండుము అప్పుడు నేను అక్కడి నుండి నిన్ను పిలిపించదను ఒక్కనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టుకొననేలా అనెను మరియు రిబ్కా ఇస్సాకుతో హేతు కుమార్తెల వలన నా ప్రాణం విసికినది ఈ దేశస్థురాండ్రైన హేతు కుమార్తెలలో వీరి వంటి ఒక దానిని యాకోబు పెళ్లి చేసుకున్న ఎడల నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనం అనెను